నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి అనేక మందికి జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, జెమాలజిస్ట్, అలానే న్యూమరాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Ganapathirao గారు, మనం లాస్ట్ ఎపిసోడ్లో సండే పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ హైట్ గురించి, వాళ్ళ పర్సనాలిటీ గురించి చాలా చక్కగా వివరించారు. మరి ఇప్పుడు monday పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉంటారో తెలియజేస్తారా?
సోమవారం పుట్టినటువంటి వాళ్ళు చాలా అందగాళ్ళు, అందంగా ఉన్నటువంటి వాళ్ళు పుట్టారు. నేను పోయినసారి కూడా చెప్పాను, ఆదివారం తెల్లవారుజామున పుడితే ఎలా ఉంటారు, మిట్ట మధ్యాహ్నం పుడితే ఎలా ఉంటారు, సాయంత్రం పుడితే ఎలా ఉంటారు. అలాగే సోమవారం గురించి చెప్పేటప్పుడు పొద్దున పుడితే ఎలా ఉంటారు, మధ్యాహ్నం పుడితే ఎలా ఉంటారు, మధ్యరాత్రి పుడితే ఎలా ఉంటారు, అమావాస్య పూట పుడితే ఎలా ఉంటారు, పున్నమి పూట పుడితే ఎలా ఉంటారు. ఎందుకంటే సోమవారం అనేది దానికి అధిపతి చంద్రుడు. సో దాని మీద అంటే చంద్రుడి యొక్క లక్షణాలు కాబట్టి అమావాస్య పూట, పున్నం పూట పుట్టినటువంటి వాళ్ళలో కొంత వేరియేషన్స్ కూడా ఉంటాయి. ఈ సోమవారం పుట్టినటువంటి వాళ్ళు అందగాళ్ళు. అందము అనగానే మనం కొన్ని గిరిగీసుకుని పెట్టుకుంటాం. అంటే తెల్లగా ఉండాలి, లేకపోతే ఇంత మంచి చిక్కటి హెయిర్ ఉండాలి, ఏదో కాదు. కొంతమందికి బట్టతలను అందంగా ఉంటారు, కొంతమంది నల్లటి నలుపులో ఉన్న అందంగా ఉంటారు. గతంలో మనం కొన్ని విషయాలు చెప్పేటప్పుడు నేను వాణిశ్రీ గురించి కూడా చాలా పొగిడేవాడిని. నల్ల బంగారం ఉండే ఆవిడ నల్లగా ఉన్నా కూడా వాణిశ్రీ గాజులు, వాణిశ్రీ బొట్లు, వాణిశ్రీ చీరలు, వాణిశ్రీ అని చెప్పి ఒక కళాభినేత్రి వాణిశ్రీ అని ఒక వెలుగు వెలిగింది ఆవిడ. ఆవిడ పక్కన హీరోలు పోటీ పడేవారు, నాకు కావాలి ఛాన్స్, నాకు కావాలి ఛాన్స్ అని. అందరు జనరల్గా అలా కాదు, హీరోయిన్లు ఆ హీరోలు ఎంబడి పడతారు, ఆ హీరోతో నాకు ఛాన్స్ వస్తే బాగుండదు. కానీ ఈవిడ రివర్స్, ఈవిడతో నటించి నా పేరు తెచ్చుకోవాలనుకునే అలాంటి అందం, అభినయం ప్రదర్శించగలుగుతారు. అంటే ఈ సోమవారం పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ అభినయంతో కావచ్చు, అందంతో కావచ్చు, ఎదుటి వాళ్ళని చాలా ఈజీగా అట్రాక్ట్ చేస్తారు. సోమవారం పుట్టినటువంటి వాళ్ళకి ముక్కు నిటారుగా ఉంటుంది, అంటే ముక్కు వంకరగా ఉండదు. అంటే ముఖంలో చిన్న ముక్కున్నా పొడుగు ముక్కున్నా ముక్కు కొంచెం నిటారుగా ఉంటుంది, ఇది ఒకటి మెయిన్. మెడ కూడా కొంచెం పొడుగ్గా ఉన్నట్టుగా ఉంటుంది. ఇలాంటి కొన్ని రకాల లక్షణాలు అందగాళ్ళు. సో చాలా అట్రాక్టివ్గా కనిపిస్తారు.
వీళ్ళకి సున్నితమైన మనసు, ప్రేమతత్వ శరీరం, అంటే వీళ్ళు ఎక్కువగా కామవంచన కూడా బాగా కలిగి ఉంటారు. ఎందుకంటే చంద్రుడికి 27 మంది భార్యలు, అర్థమైంది కదా? అంటే 27 నక్షత్రాలకి భర్త చంద్రుడు. సో వీళ్ళకి అలాంటి యోగం, భోగం అంటే అందం, వెన్నెల. ఇప్పుడు అందుకే మనం పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు రాత్రిపూట చేస్తారు, చంద్రుడు ప్రభావం ఉన్నప్పుడు చేస్తారు. ఎందుకంటే ఆ సుఖ జీవితాలన్నీ చంద్రుడే ఇస్తాడు. ఆ కృప వీళ్ళకు ఉంటుంది. సంసార పక్ష యోధులు అంటే సంసారం, నేను ఇప్పుడు వీళ్ళు ఎవరు ఇలాంటి వాళ్ళు సోమవారం పుట్టిన వాళ్ళకి ఎవరైనా ఆఫీస్లో లంచం తినే పోస్ట్ వచ్చిందనుకోండి, చాలామంది ఏం చేస్తారు, లంచం ఈరోజు వచ్చింది ఆఫీస్లో అనగానే ఫ్రెండ్స్ అందరు కలిసి బార్కి వెళ్ళో తినో తాగో ఏదో ఎంజాయ్ చేసి సగం ఖర్చు పెడతారు. వీళ్ళు ఏం చేస్తారంటే బార్కి వెళ్ళినా లేదా హోటల్కి వెళ్ళినా తింటున్నా ఆ తిండిలో కొంచెం ఒక బాబు ఒక బిర్యానీ పార్సిల్ కూడా పెట్టంటారు. అంటే ఎందుకు ఇంటికి పార్సిల్ అనేది తెలియదు. అంటే ఏంటంటే ఇంటికి వచ్చేప్పుడు వాళ్ళ వైఫ్కి తీసుకొచ్చిస్తారు. అంటే వాళ్ళు తిన్న అనుభూతిని కొంచెం వాళ్ళ ఫ్యామిలీకి పంచాలి. బయట ఏదైనా కొనుక్కొస్తే అక్కడే తినేసి బాగుందని తెల్లారి ఇంటికి వచ్చి కూడా ఒకసారి నువ్వు కూడా పోయినా అక్కడ తినొచ్చే బాగుందని పిల్లని వాళ్ళ ఫ్రెండ్స్తో పొమ్మనొచ్చు. కానీ కాదు, అరే ఇంత టేస్ట్ది నా భార్యతో కలిసి తినలేకపోయానే, సో కాబట్టి కొంచెం మిగిల్చి ఇంటికి వెళ్ళి ఇద్దరిని కలిసి తిందాం అంటే ఏదైనా షేర్ చేసుకుందాం అనుకుంటారు. ఇలాంటి వాళ్ళే సోమవారం పుట్టినటువంటి వాళ్ళు ఏదో ఒంటిట్లోనో డైనింగ్ టేబుల్ దగ్గర వైఫ్ ఏదైనా వండుతున్నా చేస్తున్నా వెనక నుంచి వెళ్ళి కొంత చిలిపి చేతలు చేస్తుంటారు సరే, భార్యని రెచ్చగొట్టడం చేయడం, నవ్వించడం, కవ్వించడం, ఇలాంటి చిలిపి చేతలు కూడా చేస్తుంటారు వాళ్ళు. చాలా సరసమైన ప్రియులు వాళ్ళు, మంచివాళ్ళు, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే, అర్థమైందా లేదా? ఈవెన్ ఆడవాళ్ళైనా సరే మగవాడు సీరియస్గా ఆఫీస్ వర్క్ ఏదైనా ఇంట్లో చేస్తున్నాడు అనుకోండి, వెనకంచి వెళ్ళి కాఫీ కావాలని భుజం మీద చేయలే పెడితే అబ్బా రెచ్చగొట్టకే ఉండు నాకు డిస్టర్బెన్స్ అయిపోతుంది ఇప్పుడు ఈ సరసం కాదు అంటుంటే చే మీకు ఎప్పుడో ఏదో పాడు పనులని వచ్చిన డైలాగ్ కొట్టి వెళ్ళిపోతుంది. అసలు యాక్చువల్ ఇంట్రెస్ట్ ఉండదు, కానీ భర్తని చిలిపిగా రెచ్చగొట్టడం, ఇలాంటి చిలిపి చేతలు ఇవన్నీ సోమవారం పూట చేసేవాళ్ళు చాలా బాగా చేస్తారు. చంద్ర కళలు ఉంటాయి వాళ్ళలో. వాళ్ళకి బయట నలుగురిలో తిరగడం కంట ఇంట్లో ఉండడం, ఒంటరిగా ఉండడానికి కూడా బాగా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటుంటారు. ఏదైనా అందమైన సినిమా చూస్తే అలాంటి సినిమా నేను తీస్తే ఎలా బాగుంటుంది అనుకుంటారు. ఒక అందమైనటువంటి ఎక్కడైనా కవిత వింటే నేను కూడా కవిత నేర్చుకుని చెప్తే బాగుండు అనుకుంటుంటారు. ఎక్కువగా ఫోటోగ్రఫీని ఇష్టపడుతుంటారు. బెడ్రూమ్ని అందంగా అలంకరించుకోవాలని ఇష్టపడుతుంటారు. పేదరికంలో ఉన్నా సరే ఒక చిన్న చెక్క బొమ్మను గూట్లో పెడుతుంటారు, లేదా గుడిలో డస్ట్ పడద్దని ప్లాస్టిక్ పేపర్ అంటిస్తుంటారు. కొంతమంది పేదవాళ్ళు పాపం మనం డబ్బున్నోడు కబ్బోర్డు పెడతాడు, వీడు పెట్టలేడుగా, అలా అంటే ఉన్నదాన్ని అలంకరించుకుందాం అనే తాపత్రయం ఉన్న వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉంటుంటారు. వీళ్ళకి ఏంటంటే కోల్డ్ ఎఫెక్ట్స్ అంటే కడుపుకు సంబంధించిన జబ్బులు ఎక్కువగా వస్తుంటాయి. అంటే జలుబులు, తర్వాత కడుపు ఉబ్బరం, లేతే అల్సర్సు, పైల్స్, కొంచెం డైజెస్టివ్ సిస్టమ్స్, కొంతమంది లేడీస్కి అయితే ఓవర్ వైట్నెస్, యూరిన్ ఇన్ఫెక్షన్స్, కొంచెం కలిసినప్పుడు మంటగా ఉందని, కొంచెం ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ గైనికల్గా ఉండడం చేయడం, ఇది సోమవారం పుట్టినటువంటి వాళ్ళు కొంచెం ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే కొంచెం అలాంటి వాతతత్వ జబ్బులు కూడా కొంత వస్తుంటాయి. అయితే ఇది ఒకటైతే వీళ్ళకి ఎక్కువ ఊహలు కూడా బాగా ఉంటాయి. అంటే ఇమాజినేషన్ చేస్తుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీడు వచ్చాడు, వీడు బహుశా నన్ను రేపు పొద్దున్న దాని గురించి అడుగుతాడేమో, దీని గురించి వచ్చాడు, ఏరా వచ్చావు అని అడిగి మాట్లాడడం వేరు. వాడు వస్తున్నానని ఫోన్ చేయగలరు, ఏంటి వీడు ఫోన్ చేశాడు ఈ వేళలో వచ్చాడంటే ఏమైనా డబ్బు అడుగుతాడా, లేకపోతే ఇది అడుగుతాడా అంటే కొన్ని వందల ఊహల్లోకి వెళ్ళి అంటే అడ్వాన్స్గా ఆలోచించేస్తుంటారు. అలా కాకుండా కొంతమంది ఇప్పుడు సపోజ్ మనం రేపు అమెరికాకి వెళ్దాం అనుకుంటున్నాం అన్నాడు, లేదా పలానా యాదగిరిగుట్టకి వెళ్దాం అనుకున్నాను అనుకోండి, వీళ్ళు అప్పుడే ఆ రోజు రాత్రి యాదగిరిగుట్టకి వెళ్ళినట్టు అక్కడ దర్శనం చేసుకున్నట్టు, అక్కడ రద్దీలో ఉన్నట్టు, ఇలా కొన్ని ఊహలు అనేది కొంచెం ముందరికి స్పీడ్ పరిగెడుతుంటాయి వీళ్ళ ఊహలు. అంటే ఊహా చాతుర్యం కూడా ఎక్కువగా ఉంటుంటాయి. అంటే కష్టపడే నేచర్ వాళ్ళు ఉన్నా కూడా కొంచెం తొందరగా సుఖమయంగా ఉందాం అనుకునేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాక్చాతుర్యం బాగా ఎక్కువ ఉంటుంది. కవితలు రాసేవాళ్ళు, స్పీచెస్ ఇచ్చేవాళ్ళు ఎక్కువగా సోమవారం పుట్టే వాళ్ళలో కొంచెం ఎక్కువగా ఉంటుంటారు. ఇకపోతే తల్లి మీద ప్రేమ విపరీతంగా ఉంటుంది. కంపారిజన్ తండ్రి మీద కన్నా కూడా తల్లి అంటే పడి చచ్చిపోతారు వాళ్ళకి. తల్లి అంటే విపరీతమైనటువంటి ప్రేమ ఉంటుంది. ఇది ఒకటి మెయిన్. వీళ్ళకి లక్కీ నెంబర్లుగా చెప్పుకుంటే రెండో నెంబర్ లక్కీ నెంబర్. వీళ్ళకి రెండో నెంబరు కానీ తరువాత నెక్స్ట్ దానంతట మంచిది అంటే ఇంకొక రెండు ఉన్నాయి. అంటే సమ నెంబర్లు, లక్కీ నెంబరు సమ నెంబర్ ఏంటంటే 5 and 7, ఇవి equal numbers, no loss no profit. అలాగే వీళ్ళకి లక్కీ వర్ణాలు తెల్లటి తెలుపు, బూడిద రంగు, తర్వాత ఆకుపచ్చ రంగు, మెరూన్ కలరు, వీటిని బాగా ఇష్టపడతారు. క్రీమ్ కలర్ని కూడా బాగా ఇష్టపడతారు. బెడ్రూమ్ కూడా తెల్లటి దుప్పటేసి చక్కగా ఉండాలనుకుంటారు. ఇలాంటివన్నీ సమకూర్చుకుంటుంటారు అన్నమాట. తర్వాత నెక్స్ట్ వీళ్ళు ఒకవేళ చక్కగా అంటే వీళ్ళు ఏదైనా వాళ్ళ జాతకంలో ఏదైనా లోపాలు అనిపించినా, కష్టాలు అనిపించినా, క్రిస్టియన్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎవరైనా సరే సోమవారం రోజు తోచినంత దానం, అన్నదానం చేస్తే మంచిది. వీళ్ళు ఎవరికైనా అన్నం పెడితే తప్పకుండా వాళ్ళకి ఉన్న జాతకంలోని లోపాలు, వాళ్ళ సోమవారం పుట్ట ఏదైనా ఇతరత్ర జాతక చక్రంలో ఇతరత్ర గ్రహాలు ఏదైనా పుట్టిన పోతాయి. ఒకవేళ ఇలా అన్నదానం కాకుండా వీళ్ళు ఇంకేదైనా అంటే ఇంకేదైనా ధరించాలి, చేయాల్సినవి ఏదైనా ఉన్నాయా అంటే ద్విముఖి రుద్రాక్ష ధరిస్తే మంచిది. ఒకవేళ ద్విముఖి రుద్రాక్ష కాకుండా రత్నాలు ధరించాలనుకునే వాళ్ళకి ఏంటి అంటే ముత్యం, తర్వాత ముత్యం తర్వాత ముత్యం అంతటి పవర్ని, అంటే స్వాతి ముత్యం మంచి క్వాలిటీ దొరకట్లేదు అని ఎవరైనా అనుకుంటున్నట్టయితే ఇది అంటే వజ్రపు రంగులో ఉన్న వైడూర్యం, దాన్ని వజ్ర వైడూర్యం అంటారు. అంటే అది వజ్రంలాగా మెరిసిపోతున్న వైడూర్యమే, కానీ వజ్రంలాగా కనిపిస్తూ ఉంటుంది. అది చాలా రేర్గా దొరుకుతుంటుంది. అది మా 6JVRలో చాలా అవైలబిలిటీగా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే కూడా వచ్చి చూసుకోవచ్చు. అయితే వజ్రపు రంగులో ఉంటున్న వైడూర్యం అది ధరిస్తే చాలా మంచిది. లేని పక్షంలో బ్లూ మూన్ స్టోన్, అంటే మూన్ స్టోన్లో మనం ఇలా పట్టి చూస్తే దాంట్లో నీలి ఆకాశ రంగు తేలుతూ ఉండాలి.
అలాంటి బ్లూ మూన్ స్టోన్ వీటిని కనుక ధరించినట్లయితే ఆ సోమవారం రోజు ఇతరత్ర గ్రహాలు ఏదైనా బాగోలేక వాళ్ళ జీవితంలో జరిగే నష్టాలు ఏదంటే పోతాయి. వీళ్ళకి అదృష్ట దిక్కు ఏంటి? మనం 1 నెంబర్ వాళ్ళకి దిక్కు చెప్పాం, తూర్పు పడమర మంచివి అని. వీళ్ళకి ఉత్తరము పడమర దిక్కులు మంచివి, దక్షిణం సామాన్యం, తూర్పు దిక్కు పెద్దగా పడదు, ఇబ్బందులు పడుతుంటారన్నమాట. జనరల్గా చూడండి, సూర్యుడు ఉన్నప్పుడు చంద్రుడు ఉండడు, చంద్రుడు ఉన్నప్పుడు సూర్యుడు ఉండడు. So different. అలాగే వీళ్ళకి తూర్పు దిక్కు పడదు, ఇది ఒకటి మెయిన్. తర్వాత టమాటా రెడ్ కలర్ పడదు సోమవారం పుట్టినవాళ్ళు. ఆ బట్టలు వేసుకున్నప్పుడల్లా ఏదో అనర్థాలు గురవుతుంటారు, అనీజీగా గురవుతుంటారు. సో ఇలాంటివన్నీ ఉండడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మరి వీళ్ళు ఏదైనా బిజినెస్ని పెట్టుకుంటే ఏ బిజినెస్ చేయొచ్చండి? హోటల్స్ బిజినెస్, హోటల్స్, లేకపోతే stationery shop, liquids, chemicals, cosmetics, jewellery బిజినెస్లు విపరీతంగా రాణిస్తారు. సినీ ఇండస్ట్రీలో ట్రై చేస్తే యాక్టర్స్గా కానీ, డైరెక్టర్లుగా కానీ, రైటర్లుగా కానీ విపరీతంగా రాణిస్తారు. మీరు సినీ ఇండస్ట్రీలో కూడా ఈ సోమవారం పుట్టినటువంటి వాళ్ళు ఒక 100 మందిని ఈ 24 క్రాఫ్ట్స్లో ఒక 100 మందిని ఒక్కొక్క క్రాఫ్ట్ నుంచి 25 25 మెంబర్స్ని తీసుకుంటే ప్రతి క్రాఫ్ట్లో కూడా అవుట్ ఆఫ్ 25 5 5 మెంబర్స్ ఉంటూనే ఉంటారు వీళ్ళు సోమవారం పుట్టిన వాళ్ళు. అంటే ఆ కళల మీద ప్రీతి కదా, అలాంటి దాంట్లో బాగా ఎక్కువగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టి హైలైట్గా తొందరగా లక్షల వ్యూవర్స్ని సంపాదించిన వాళ్ళు కూడా సోమవారం పుట్టిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారన్నమాట. ఓకేమ్మా?
ఓకే, సో సోమవారం పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ పర్సనాలిటీ ఏ విధంగా ఉంటుందో చాలా చక్కగా వివరించారు. Thank you so much.